హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే మినప్పప్పు బెల్లంతో ఒక హెల్దీ ఫుడ్ ఐటెం తయారు చేస్తున్నా. అది ఎలా చేయాలో నేను మీకు చేసి చూపిస్తా. వెళ్దామా మరి? ఈ చెరుక్కున్న మినప్పప్పునైతే మనం ఇసుకుంటుంది, గాలిచ్చే వాళ్ళు గాలించుకోవాలి. షాప్లో కొనుక్కున్న వాళ్ళు అయితేనేమో గాలించుడు అవసరం లేదు, కడుక్కోవాలి. ఇది మన పంట పప్పు కాబట్టి నేను గాలిస్తాను. ఇట్లా మంచిగా విసికి కడగాలి. కడిగితే పైన కొంచెం పొట్టు వస్తుంది చూడు, ఆ పొట్టు మొత్తం పోగొట్టాలి. ఒక రెండు సార్లు కడుక్కుంటే సరిపోతుంది. ఈ పొట్టు పోయినాక కొంచెం బాగా పొట్టు వస్తుంది, మొత్తం పొట్టు పొట్టు ఉంటుందని పైన ఇలా పైన తేలే పొట్టు మాత్రం బయటకు పంపేసేయాలి. ఈ కడిగిన మినప్పప్పుని ఈ కుక్కర్లో పోసి ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ కుక్కర్ వద్దు అనుకున్న వాళ్ళు, లేని వాళ్ళు మాత్రం ఒక గంట ముందు కడిగి నానబెట్టుకొని డైరెక్ట్ ఉడకబెట్టుకుంటూ ఉడుకుతుంది. ఇప్పుడైతే నేను కుక్కర్లో పోసి ఉడకబెడతాను. ఈ పప్పు ఉడికేంత వరకు దీంట్లో బెల్లం వేస్తా అని చెప్పిన కదా, ఈ బెల్లపు ముద్దల్ని అంటే ఈ రెండు తీసుకున్న వీటిని అయితే మనం దంచుకుందాం. ఇట్లా వేస్తే కరగదు. ఇట్లా దంచుకోవాలి మంచిగా, లేకపోతే పప్పుల బిడ్డలు బిడ్డలు అలాగే ఉంటుంది, కరగదు. ఇట్లయితే తొందరగా కరిగిపోతుంది, మనం తినొచ్చు. ఈ మినప్పప్పు బెల్లం ఎందుకు తింటారంటే చలికాలంలో బాడీకి వేడినిస్తుంది. ఎందుకంటే మినప్పప్పు అంటేనే వేడి. ఇక్కడ ఏంటంటే పెరళ్ళకు తోటలకు చలికి పోతారు, పొద్దున్నే వెళ్తారు కదా, పొద్దున ఇది చేసుకొని తిని పోతారు. సాయంత్రం నైట్ కూడా పొలాల పంట పోతారు, ఎందుకంటే నీళ్ళు కట్టడానికి అటు ఇటు పోతారు కదా. అందుకోసమని ఇది శరీరానికి వేడిస్తుందని ఇది చేసుకొని తింటారు. నాకు ఇది ఇక్కడ ఇక్కడికి వచ్చినాకనే అలవాటైంది. ఎట్లా అంటే మా బావ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఒకసారి తిన్నా మస్తు టేస్ట్ ఉంది. అక్కడ ఒకసారి తినొచ్చినాక బావ మనం చేసుకుందామే అని చెప్పి వాళ్ళ దగ్గర మినుములు కొనుక్కొని ఇసురుకొని, అంటే ఇవి ఇసురుకుంటారు ఇసురు రౌతుతోని. నేను కూడా ఇక్కడ అసలు ఇసురు రౌతు కూడా నాకు పట్టుడు రాదు, ఇక్కడ ఇది ఇసురు నేను ఇక్కడ నేర్చుకున్నా. ఇసురుకొని ఉడకబెట్టి తినడం అలవాటు అయిపోయింది. ఇక మా కొడుకు కూడా ఇష్టమే, మా కిట్టుకి మా అమ్మకు కూడా మినపప్పు బెల్లం అంటే బాగా ఇష్టం. ఒకసారి ట్రై చేయండి, తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే బెల్లం ఈ గిన్నెలో పెట్టేస్తా.
పప్పు అయితే ఉడికింది. కుక్కర్లో వేసేటప్పుడు జాగ్రత్త, ఎందుకంటే మినపప్పుకి పొట్టు ఉంటుంది కదా, విజిల్ రానివ్వదు. అందుకోసం అని చెప్పి డైరెక్ట్గానే ఉడకబెట్టుకోండి. ఇప్పుడైతే ఒకటే విజిల్ వచ్చింది ఫస్ట్, తర్వాత రాలేదు. అది రానివ్వదు. పప్పు పొట్టు ఉంది చూడండి, విజిల్లో మొత్తం ఇరుక్కుపోతుంది, విజిల్ రానివ్వదు. ఒకవేళ ఈ కుక్కర్లో కూడా వేలే ఛాన్స్ ఉంది కదా, పైన ఫ్లోర్ మొత్తం డెకరేషన్ చేసినట్టు అయిపోతుంది. అందుకని చెప్పి చెప్తున్నా, డైరెక్ట్గా ఉడకబెట్టుకున్నా కానీ ఉడుకుతుంది. ఇప్పుడు ఈ ఉడికిన పప్పుల ఇప్పుడు మనం దంచిన బెల్లం ఉంది కదా, ఈ బెల్లం ఇదే పప్పులో వేసి మళ్ళీ ఉడకబెట్టుకోవాలి ఇది కరిగేంత వరకు. స్టవ్ చిన్నగా పెట్టుకొని బెల్లం కరిగేంత వరకు ఉడకబెట్టుకోవాలి. చూడండి పప్పు అయితే మొత్తం మనం కూర వండుకుంటాం చూడండి, అట్లా కాకుండా ఇలా కొంచెం పప్పు ఉండాలి. ఎందుకంటే మనం తినేటప్పుడు పండు కింద పడితే సూపర్ టేస్ట్ వస్తుంది, నములుతూ ఉంటే బాగుంటుంది అన్నట్టు. మెత్తగా ఉడకబెట్టుకుంటే అదేంటి పప్పు కూర వండుకుంటాం చూడు, అట్లా కాకుండా ఇట్లా చూడండి, చూస్తే కనబడుతుంది. ఈ పొట్టు కూడా దీంట్లోకి అనుకోవాలి. ఈ పొట్టుతోనే బలం కాబట్టి పొట్టు కూడా దీంట్లోకి అనుకోవాలి. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది పప్పు. బెల్లం వేసిన తర్వాత కొంచెమే ఉడకబెట్టుడు కాదు, ఈ బెల్లం మనం బెల్ల పానకం ఉంటుంది చూడండి, అట్లా ఉడకబెట్టుకోవాలి. అట్లా ఉడికితేనే టేస్ట్ వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పప్పు అయితే ఉడికింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నా. ఇది వెంటనే తినరాదు, చల్లబడ్డ తర్వాత మనం నూనె వేసుకొని తినాలి. వెంటనే తిన్నామనుకోండి మన నోరు మొత్తం పొక్కులు వస్తాయి వేడికి. చల్లబడేదాకా ఆగుదాం. ఇది చల్లబడేంత వరకు అయితే మీతో కొంచెం ముచ్చట్లు పెడతా. అయితే యూట్యూబ్ ఛానల్లో నాకు కొన్ని కామెంట్లు వచ్చినాయి. ఏంటంటే, అక్క మీరు యూట్యూబ్ ఛానల్, మేము కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నామని. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే మంచిదే. అయితే యూట్యూబ్ ఛానల్లో మేము దేంట్లో మీరు దేంట్లో ఎడిటింగ్ చేస్తున్నారు ఎలా అనేది వాళ్ళు కామెంట్ చేసారు. అయితే ఇలా చెప్తే మీకు అర్థం కాదు. మేము దీనికోసం అయితే సపరేట్గా ఇంకొక వీడియో తీస్తా, ఎలా స్టార్ట్ చేయాలి, దేంట్లో ఎడిటింగ్ చేయాలి అని చెప్పి ఒక వీడియో చేస్తాం, అది చూడండి. ఇప్పుడైతే చల్లబడ్డది, మనం తింటాం కదా, అందుకోసం అని చెప్పి నూనె పోసుకొని తినాలి. అంటే పావేడు కాదు, కొంచెం సగం పోసుకుంటే కలుపు
స్మెల్ అయితే మస్తు మంచిగా వస్తుంది.
కలుపు.
ఈ పప్పు అనేది మా అమ్మమ్మ వాళ్ళు చేస్తుండే, చేస్తే మస్తు టేస్ట్ ఉంటుంది తింటే. తిన్న తర్వాత కొంచెం మా బాడీకి మంచి ఎనర్జీ లెక్క ఉంటుంది అన్నట్టు. అందుకోసం అని చెప్పి ఈ పప్పుని చేసుకునేటోళ్ళు. సో ఈరోజు మీ మీరు కూడా చేసుకోవాలని మా ఆలోచన అన్నట్టు. అందుకోసం అని చెప్పి చేసుకునే వాళ్ళు ఉంటే తెలిసిన వాళ్ళు తినుంటారు, తినని వాళ్ళు మాత్రం ట్రై చేయండి, బాగుంటుంది. ఒకసారి
బెల్లం జ్యూస్, మినపప్పు,
మస్తు టేస్ట్ ఉంటుంది. చూస్తే ఇలా అనిపిస్తుంది కానీ దీన్ని తింటే మామూలుగా ఉండదు. మా పిల్లలు ఉన్నారు కానీ వా మా కిట్టుకు దగ్గులేసింది, మా అమ్మకు సడిదైంది, వాళ్ళతో తినిపించడం ఎందుకు అని చెప్పి తినిపిస్తలే, మేమే తింటున్నాం. అబ్బా మామూలు లేదు, ఎగ్దమ్ ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.
బెల్లం ఆనకం,
బెల్లం మినపప్పు
మినపప్పు.
మస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, ఇంతకుముందు పూర్ణ మాట్లాడింది కదా యూట్యూబ్ ఛానల్ గురించి, వీడియోస్ తీసి పెట్టండి అని చెప్పని. చేద్దాం వీడియో, సపరేట్ వీడియో చేసి పెడతాము. ఎందుకంటే చాలామందికి ఇంట్రెస్ట్ ఉంది యూట్యూబ్ ఛానల్ పెడదాం, ఎట్లా ఎట్లా చేసుడు ఏందనేది. సో ఆ వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం. నెక్స్ట్ వీడియో అయితే చేసి మీకు అప్లోడ్ చేసి చూపిస్తా, చూడండి. ఆ విధంగా మీరు ట్రై చేయండి. ఒకవేళ మీకు వర్కౌట్ అయితే మీ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యే ఛాన్సులు కూడా ఉంటాయి.
కంటిన్యూ చేయండి.
తప్పకుండా ట్రై చేయండి. సో ఈరోజు వీడియో అయితే మినప్పప్పు బెల్లం సూపర్ టేస్ట్ ఉంది. ఇంకేం చెప్దాం, మరో వీడియోతోటి మరో కుకింగ్ వీడియోతోటి మేము ముందుకు వస్తాం.
మరో వీడియోతో అంతే.
అదే బయట చేద్దాం అనుకుంటున్నాం కానీ అక్కడికి పోవడానికి వీలైతలేదు.
లొకేషన్ ఇవన్నీ పట్టుకొని అక్కడికి వెళ్ళుడంటే కుదరదని ఇంట్లోనే చేసి చూపిస్తున్నాను.
చేద్దాం అక్కడ అక్కడ కూడా చేద్దాం. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను తింటున్నా, అర్థం ఉంది. పూర్ణ thanks, <laughs> bye.